హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియోలో కనిపించే బ్రీడింగ్ యూనిట్కి అయితే దిగిన పిల్లలు అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన వారు మన నెంబర్ అయితే స్క్రీన్పై ఇస్తాను, కాల్ చేయండి. అలాగే రెండేమో భీమవరం ఒరిజినల్ భీమవరం డబుల్ బాడీ, ఒరిజినల్ భీమవరం double body మెట్టవాటం కలిగిన రెండు పెట్టలకు వచ్చిన క్రాస్ పిల్లలు అయితే ఓ 10 పిల్లలు ఉన్నాయండి. అలాగే పెరూ ఒరిజినల్ టు ఒరిజినల్, పెరూ ఒరిజినల్ టు ఒరిజినల్కి దిగిన పిల్లలు అయితే మన దగ్గర అవి ఒక 10 పిల్లలు ఉన్నాయి. అలాగే మన దగ్గర నెల వయసు కలిగిన పిల్లలే ఉన్నాయి. అంతకుమించి ఎక్కువ వయసు ఉన్న పిల్లలు అయితే మన దగ్గర లేవు. చాలామంది ఫోన్ చేసి పట్టాలు ఉన్నాయా లేకపోతే ఒరుగులు ఉన్నాయని అడుగుతున్నారండి. మన దగ్గర పట్టాలు ఒరుగులు అందుబాటులో లేవండి. మన దగ్గర ఎప్పుడూ కూడా చిక్స్ 2 నెలల నుంచి ఒక రోజు లోపే ఉంటాయండి. మన దగ్గర ఒక రోజు నుంచి 2 నెలలు లోపే ఉంటాయి మన దగ్గర ఎప్పుడు కూడా చిక్స్ అయితే. మీరు కావాల్సిన వారు నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. పెరూ క్రాస్ కావాల్సిన, పెరూ ఒరిజినల్ టు ఒరిజినల్ కావాల్సిన ఉన్నాయి. మిగతా పెట్టలు అయితే మనకి కొద్దిగా పొదుగులో ఉన్నాయండి. దాని గురించి అంటే వాటిని వేయలేదు. ముందు మెయిన్ ఇవైతే మనకు అందుబాటులో ఉన్నాయి ప్రస్తుతానికి. కావాల్సిన వారు కాల్ చేయండి. మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please my channel subscribe. Peru white night original పుంజుకి అలాగే ఒరిజినల్ పెట్టలకే దిగిన పిల్లలు 10 పిల్లలు ఉన్నాయి. అలాగే భీమవరం మెట్టవాటం కలిగిన పెట్టలకే, అలాగే ఒరిజినల్ పెరు వైట్ నైట్ పుంజుకి దిగిన పిల్లలు అయితే అయ్యో 10 ఉన్నాయి. ఒరిజినల్ అయితే 10 ఉన్నాయి. కావాల్సిన వారు కాల్ చేయండి. నెల రోజులు వయసు కలిగిన పిల్లలు అయితే ఉన్నాయండి మన దగ్గర అందుబాటులో. నెల రోజుల పిల్లలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చి పెరు ఒరిజినల్ అయితే నెల రోజుల పిల్ల 2000 పడుతుందండి. అలాగే పెరు క్రాస్ పిల్ల నెల రోజుల పిల్ల అయితే 1200 పడుతుందండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే మనకు కాల్ చేయండి. కాల్ చేసి ఊరికనే మీది ఏ ఊరన్నా అని అడిగి ఇబ్బంది పెడుతున్నారు చాలామంది. అలా చేయకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి బ్రదర్స్. ఏమనుకోకుండా ఇలా చెప్పానని నా రిక్వెస్ట్ మాత్రమే, ఓకేనా? Thank you friends, thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అదే తక్కువ ధరలో మనం అయితే కోడి పిల్లలు అయితే అందించడం జరుగుతుంది. Thank you all.